అలాగే శ్రీనాథుడిని ఈశ్వరార్చన కళాశీలుడు అంటే శ్రీనాథుడు శివుణ్ణి అర్చిస్తున్న విధానం, అంటే ఆ శివుణ్ణి ఆయన మొత్తం దాన్ని తయారు చేయటం, అద్భుతంగా అలంకరించటము, తన్ను తాను గొప్పగా అలంకరించుకోవటము, ఆ దృశ్యమే పరమ కళాశీలత ఈస్థెటిక్గా ఉంటుందంటారు కదా. సో అటువంటి ప్రభావం, శ్రీనాథుడి ప్రభావం కూడా మీ మీద ఏమైనా, శ్రీనాథుడి యొక్క సాహిత్యం ప్రభావం మీ అర్చన పైన ఏమైనా ఉందా?
అర్చన మీద గురువుగారి ప్రభావమే ఎక్కువ అండి. అందులోకే మిగిలినవన్నీ చేరాయి.
అంటే మీరు పోతన బాగా ఎక్కువ ఇష్టపడతారు, అంటే పోతన ఇష్టపడిన తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు. బట్ ఇంతమంది మహాకవులు ఉండగా ఎక్కువ మక్కువ మీకు పోతన పైన ఎందుకు ఎక్కువ కలిగింది?
ఆయన మీద నాకు అంత మక్కువ కలగడానికి కారణం ఆయన భక్తి ద్వారా కానీ, ఆయనకి భక్తి వలన రామానుగ్రహంగా రచన చేయగలిగిన సమర్థతని కానీ కించిత్ స్వార్థ ప్రయోజనానికి కూడా వినియోగించుకోకుండా, ఇంత చదివిన దానివల్ల తెలుస్తున్నది ఏమిటి అంటే, ఇంత అనుష్ఠానం చేస్తున్న దానివల్ల తెలుస్తున్నది ఏమిటంటే, ఆయన అనుగ్రహానికి ఇవన్నీ కారణాలు కావాలి తప్ప ఇవన్నీ ఇతర ప్రయోజనాలకి కారణాలైనప్పుడు నేను చేసే పరిశ్రమ వ్యర్థమైపోతుందన్న భావనకి నేను బాగా హత్తుకున్నానండి. ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెట మాటలంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బమ్మెర పోతనార్యుడు కండు భాగవతంబు జగద్ధితంబుగన్. నేను ఆ పద్యం చదివి చాలా కాలం అయిపోయింది. అందుకని అది ఆయనకి ఎంత జీర్ణమైపోయిందో అర్థమవుతుంది. రెండు, శంకరాచార్యుల వారి యొక్క ప్రబోధం అందరు దేవతలు కలిపి ఒక్కటే అన్నది పోతన గారి యొక్క వాంగ్మయంలో, పోతన గారి రచనల్లో సుస్పష్టంగా నాకు కనపడుతుంది. శంకరాచార్యుల వారు చూడండి, సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి గురించి మాట్లాడుతూ అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అంటారు. అకస్మాత్తుగా అమ్మవారి పాదాన్ని ఆదివరాహస్వామి కోరతో పోలుస్తారు. ఆయనకి ఏ భేదాలు ఉండవు. పోతన గారు కూడా చిన్ని కృష్ణుడు ఆడుకుంటుంటే అకస్మాత్తుగా ఆయనకి ఆడుకుంటున్న కృష్ణుడిలో శివుడు కనపడతాడు. బాలశివుడు ఎక్కడా లేడు, బాలశివుడి లీలలను ఎక్కడా లేవు. కానీ బాలకృష్ణుడి యొక్క ఆటలో శివుడు కనపడడం చాలా గొప్ప కదా. తనువుననంటిన ధరణీపరాగంబు పూసిన నిరిభూతి పుతగాగ ముందర వెలుగొందు ముక్తావామంబు తొగల సంగడిగాని తునకగాగ పాలభాగంబుపై బరగి ఆవిరిబొట్టు కాముని కాల్చిన కన్నుగాగా అంటారు. ఆడుకుంటూ ఆడుకుంటూ కృష్ణుడు తీసి మీద మట్టి పోసుకుంటే అది నాకు శంకరుడు ఒంటికి అలదుకున్న విభూతిలా కనపడింది అంటారు. ఎక్కడ భేదం అన్నదాన్ని చూపించకుండా ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడ అన్నిటినీ సమన్వయం చేసి మళ్ళీ ఉన్నది ఒక్కటే. మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు. అదే భాగవతంలో శివుడి గురించి చెప్తూ, అదే భాగవతంలో విష్ణువుని అంత బాగా కీర్తిస్తారు. ఆయన మొదట ఎలా మొదలెట్టారో, చేతులారంగ శివుని పూజింపడీని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడీని, దయ్యు సత్యంబులూనుగా తలపడీని, కలుగనీటికి తల్లుల కడుపు చేటు అంటూ ఎట్లా మొదలెట్టారో భాగవతం అంతా దాని ధార. కాబట్టి మహాపురుషులైనటువంటి వారు జగద్గురువులైన శంకర భగవత్పాదులు ఏ మార్గం చూపించారో అంత గొప్పగానూ సమన్వయం చేసి అలాగే వెళ్ళింది. నిజంగా జీవితంలో అంత నిరాడంబరతకి కట్టుబడిపోయి భగవంతుడి కన్నా ఏ సందర్భంలోనూ ఆయన ఏది కోరుకున్నట్టు నాకు ఆయన జీవిత చరిత్రలో కనపడలా. అందుకే అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, ఒక్కరోజు పోతనగారిలా బతకగలనా అని అనిపిస్తుంటుంది. నేను యథార్థం చెప్తున్నాను శర్మగారి, ఈ విషయంలో ఏమీ నేను గొప్ప కోసం చెప్పట్లా. ఏడాదొద్దు, నెలొద్దు, వారం వద్దు, ఒక్కరోజు తెల్లవారుజాము నుంచి మరునాడు తెల్లవారుజాము వరకు నేను పోతనగారిలాగే ఆలోచిస్తూ, అంటే భగవంతుడి కన్నా నేను కోరవలసింది ఏం లేదన్న ఆలోచనతో నేను బ్రతకగలనా, ఆయనలా ఉండగలనా అని అనిపిస్తుంది. అంత సమున్నత స్థాయి పొందిన మహానుభావుడి నోటి వెంట వచ్చే పద్యాలు ఎంత గొప్పవి కాకపోతే, శివభక్తుడు రామచంద్రమూర్తి దర్శనమై భాగవతాన్ని ఆంధ్రీకరించవయ్యా అంటే ముగ్గురు కవులు కలిసి భారతాన్ని ఆంధ్రీకరిస్తే ఈయన భాగవతాన్నంతటినీ ఒక్కడాంధ్రీకరించి ఇన్ని పద్యాలండి, ఒకటా రెండా తెలుగు వాళ్ళ నోళ్ల మీద అలా నిలబడిపోయాయంటే, రామచంద్రమూర్తి ప్రత్యక్షమై గజేంద్రమోక్షణ ఘట్టంలో పూర్తి చేశారంటే పోతనగారి మీద మరి భక్తి లేకపోతే ఆశ్చర్యమేమో కానీ ఉంటే అందులో ఆశ్చర్యం ఏముంది శర్మగారు. అందుకు నాకు పోతనగారు అంటే చాలా ఇష్టం.
అంటే ఆయన రాయాలనుకుందేమో శ్రీకృష్ణుడి గురించి, ఆయన పూజించిందేమో శివుడు, ఆయనకు దర్శనమైందేమో రాముడు. అదే కదా మెరుగు చెంగటనున్న మేఘమ్ము కైబడి, ఆ పద్యం అదే కదా.
పద్యం అసలు ఆయనకి ఇందులో దక్షత ఉంది, ఇందులో దక్షత లేదు అని మనం అనలేం. విష్ణు కథ చెప్పారు కదా అనుకుందామంటే శ్రీ విద్యా సంప్రదాయం మీద ఆయనకి ఎంత పట్టుందో ఒక్క పద్యం చెప్పేస్తుంది. బహుశా అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి చేసినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్.
మహత్వ కవిత్వ పటుత్వ సంపద.
అందులో అసలు ఆశ్చర్యం ఏమిటంటే ఆయన మంత్రశాస్త్రాన్ని పద్యంగా మార్చారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, రాక్షసుల యొక్క తల్లుల కడుపు బాదుకుని ఏడ్చేట్టు చేసిన తల్లి, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ. ఏమిటి వాళ్ళ ఆయనకి అంటే మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
నాలుగు చెప్పాడు లిస్ట్.
ఇందులో మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఇవి ఓం ఐం హ్రీం శ్రీం బీజాక్షరాలు. మహత్వం ఓం, కవిత్వం ఐం, పటుత్వం హ్రీం, సంపద శ్రీం. ఓం ఐం హ్రీం శ్రీం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఓ పద్యం చేశారు,
మన విజయవాడ దుర్గగుడిలో కూడా ఈ పద్యాన్ని ఫలకంగా పెట్టారు.
అది నిజంగా మరి అంతటి గొప్పవారు, మహానుభావుడు, దార్శనికుడు, అంతటి పరమ భాగవతోత్తముడు. అందుకే నాకు పోతన గారంటే అంత భక్తి అండి.
అంటే మీరు పోతన గారిలాగా అదే భాగవత తత్వంతో, భగవత్ తత్వంతో పూర్తిగా భగవంతుడితో ఏమి కోరకూడదు, ఏమి ఆలోచించకూడదని ఒక్కరోజు జీవించినా చాలని మీరు అని అనుకుంటున్నారు కదా. సరే, మామూలు మీరు అటువంటి జీవితమే జీవిస్తున్నారు కదా మీరు.
పోతన గారంత కాదు శర్మ గారు.
అంటే ఆ ప్రేరణ
ప్రేరణ ఉందండి, ప్రేరణ ఉంది, అందులో అనుమానం లేదు. అది ఎప్పటికైనా నేను సంతోషపడేంతగా చేరితే గొప్ప
పోతన గారు సంతోషించేంతగా ఉండాలి.
అనండి. మంచి మాట అన్నారు, పోతన గారు సంతోషించేంత.
అదే ఇప్పుడు బాలరసాల సాల పద్యం ఉంది కదా, నేను ఎవరికి కూడా నేను కావ్యకరణ ఎవరికి అమ్మను అన్నారు కదా.
అవును,
సో మీరు కూడా ఇన్ని వేల ప్రవచనాలు చెప్పారు, కొన్ని కోట్లాది మంది మీకు అభిమానులు ఉన్నారు, ప్రపంచమంతా దేశ దేశాలు తిరిగారు. ఎక్కడ కూడా మీరు ఒక రూపాయి తీసుకోవడం అనేది లేనే లేదు, అసలు అది లేనే లేదు కదా. దానిపైన పోతన గారి ప్రభావం ఉంది అనుకోవాలి కదా.
పోతన గారి ప్రభావం ఖచ్చితంగా ఉందండి. రెండోది, తీసుకోలేదంటే శర్మగారు అది నా గొప్ప ఏం కాదండి. కారణం ఏమిటంటే ఆ అవసరాన్ని భగవంతుడు ఇవ్వాల. నేను కేంద్ర ప్రభుత్వంలో పనిచేశా, నాతో సమానంగా చదువుకుని కష్టపడి నా భార్య రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసింది.
నన్ను కూడా చతుర్భుజుణ్ణి చేశాడు భగవంతుడు. నాలుగు చేతులతో సంపాదించలా?
అదే అదే.
నేను మా ఆవిడ ఉన్నది ఇద్దరు, కొడుకు కూతురు. వాళ్ళిద్దరూ క్రమశిక్షణగా పెరిగి పెద్దవాళ్ళై చదువుకున్నారు. ఇద్దరు బీటెక్కులు చేశారు. నాకు నా జీతం మా ఆవిడ జీతం సరిపోయేది. అందుకే ధర్మ ప్రచారానికి వెళ్ళినా టికెట్ కూడా తీసుకునేవాడిని కాదు. ఎందుకంటే ఒకళ్ళని జీత నష్టం మీద వెళ్ళినా ఇంకో జీతం ఉందిగా. అందుకని తను నాకు బాసటగా నిలబడింది. అందుకని నేనేం పెద్ద మహాత్యాగం ఏం చేయలేదు. అవసరం ఉండి, అవసరం చాలా ఉండి కూడా డబ్బు తీసుకోకుండా ప్రవచనం చేసి వెళ్ళిపోతే ఆయనకి సాష్టాంగ నమస్కారం చేయాలి. నాకేముందండి, ఇద్దరం ఉద్యోగాలు చేశాం, భగవంతుడు ఎప్పుడూ నాకు ఈ లోటు కల్పించలా, నాకు ఇది లేదన్న భావన ఆయన నేను పొంది బాధపడవలసిన అవసరాన్ని నాకు ఎప్పుడూ కల్పించలేదు. కొడుకున్నాడు, కూతురుంది, మంచి భార్య ఉంది, ఉద్యోగం చేశాను, సంపాదించుకున్నాను, ఆరోగ్యం ఇచ్చాడు, ఓ 2 గంటలు మాట్లాడే శక్తిని ఇచ్చాడు, ఆయన అనుగ్రహంతో ఏదో కొంత భక్తినిచ్చాడు, మహాత్ములైన తల్లిదండ్రుల కడుపున పుట్టా. ఇంకా నాకేమి ఇవ్వాలి శర్మగారు? ఆయన గురించి ఒక గంటన్నర మాట్లాడటానికి ఇంక నేను ఏం అడగాలి?
అంటే ఇప్పుడు ఎన్ని కోట్లాది రూపాయల డబ్బులున్నా, ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నా, ఇంకా పెద్ద పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్ స్థాయిలో ఉన్నప్పటికీ వాళ్ళు కూడా ఇంకా ఆ డబ్బు కోసం ఇంకో దానికోసమో దేనికోసమో చూసే ఈ కాలపు వ్యవస్థలో మిమ్మల్ని మీరు తృప్తిపరచుకుంటూ ఒక ఆర్థికమైన ఇది నాకు చాలు అనే ఆత్మతృప్తితోటి జీవించడానికి మిమ్మల్ని మోటివేట్ చేసిన వాళ్ళలో మీ తల్లిదండ్రులు, మీ జీన్సు, తర్వాత ఇటు పోతన గారు లాంటి వాళ్ళ యొక్క ప్రభావం ఉంటుంది కదా అంటున్నాను.
అయ్యో, అందులో సందేహం లేదు శర్మగారు, ప్రభావం ఉండకుండా ఉండదు కదండి, ఖచ్చితంగా ఉంటుంది, ఉందండి, అందులో అనుమానం ఏం లేదు.
ఈ తత్వం ఉంటుంది కదా, తత్వం. పితృదేవతల పూర్వులు కూడా ఒక రకమైన క్రమశిక్షణ కలిగిన ఒక మంచి సద్గుణాలతో జీవించి వెళ్ళిపోయిన వాళ్ళు కదా.
అంతే అంతే, అందులో అనుమానం లేదండి, అనుమానం లేదు.
సో ఆ జీన్సే కొంత వర్క్ చేస్తుంటాయి.
ఆ ప్రభావం ఉంటుంది. అది తల్లిదండ్రులు, గురువులు, పోతనగారి వంటి మహాపురుషులు, వాళ్ళందరి ప్రభావమే కారణమవుతుందండి.
అంటే ఇప్పుడు ఆ బాదరసాలసాల పద్యం చదువుకుంటే ఎవరైనా కానీ ఏదైనా డబ్బులు ఇస్తారంటే ఆ పద్యం మీకు గుర్తుకొస్తే మీరు మీ వల్ల కాదు కదా, అది బంధించి వేస్తుంది కదా,
అవును. అమ్మో అందులో ఎటువంటి ఆ పడుపు కూడు అన్న మాట ఎంత భయంకరంగా ఉంటుందండి అది.
అది మిమ్మల్ని బంధిస్తుంది కదా, అదే అంటున్నాను సార్.
అమ్మో. అయితే తీసుకోవడం దోషమని అనలేము, తీసుకోకపోవడం నా విషయంలో త్యాగమని అనలేము.
అదే అదే అంటే ఇది ఎలా చూడాలంటే దీన్ని ఇది తృప్తి అంటాం కదా.
అంతే. మంచి మాట, తృప్తి.
అంటే నాకు ఇది సరిపోతుంది, నేను నాకు జీవితానికి సరిపోతుంది అని ఒక తృప్తి మీకు ఒక శక్తినిచ్చింది.
అంతే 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 అంతే
ఆ తృప్తినిచ్చిన శక్తితోటి మిమ్మల్ని మీరు ఆత్మగౌరవంగా ఆత్మానందంగా మీరు ఉంటున్నారు.
అంతేనండి. అవును.
ఇన్ని రచనలు ఇన్ని ఎప్పుడు చదివారు మీరు? అది నాకు ఆశ్చర్యంగా ఉంది.
అందరూ ఆశ్చర్యపోయేంతగా నాకు నిజంగా జ్ఞాపకం ఉండి చెప్పేని వాడిని అయితే నేను సార్థక్యం పొందిన వాడిని సంతోషిస్తాను శర్మగారు.
అదే అదే.
అంతకన్నా ఇది జ్ఞాపకం పెట్టుకోవడానికి నేను ఈ సాధన చేశానని చెప్పడానికి నా దగ్గర ఏం లేదు.